విద్యా విధానంలో ప్రక్షాళన తప్పదు. ఇప్పుడున్న పాలసీ ఆందోళనకరంగా ఉంది. అందరితో చర్చించాకే నిర్ణయం తీసుకుంటాం. శాసన మండలిలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. అందరితో చర్చించడం ఏం లేదు సార్, వందకి వంద శాతం ప్రక్షాళన చేయాల్సిందే, మార్చాల్సిందే. విద్యా వ్యవస్థ మొత్తం భ్రష్టు పట్టిపోయింది. ఇప్పటికే సమయం చాలా ఎక్కువైపోయింది. ఖచ్చితంగా విద్యా వ్యవస్థ మీద మార్పులు చేర్పులు చేయాల్సిందే. విద్యా వ్యవస్థలో పాలసీ ఆందోళనకరంగా ఉందని మీరు ఏకాధిపత్యం నిర్ణయం తీసుకుంటారు కదా, మీరు ఈ విషయంలో కూడా తీసుకోండి. ఎందుకు ఆలోచిస్తా ఉన్నారు? మళ్ళీ అందరితో చర్చించేది ఏం లేదు. కార్పొరేట్ స్థాయి మొత్తం కాలేజీలు స్కూళ్ళు మొత్తం రాజ్యాలు వెళ్తా ఉన్నాయి. లక్షల లక్షల ఫీజులు, వేలకు వేలకు ఫీజులు. చెప్పేది ఏం లేదు, వాళ్ళు చేసేది ఏం లేదు. ప్రతి రూపాయి నువ్వు కూలి పని చేయి, ఉద్యోగం చేయి, ఏమైనా చేయి, ప్రతి రూపాయి మొత్తం స్కూల్కే పోతున్నాయి. పైసలన్నీ స్కూళ్ళకే పోతున్నాయి. ఫీజు నియంత్రణ చట్టం తీసుకొస్తామని చెప్పారు, ఇంతవరకు దాని మీద ముచ్చట లేదు. ఇంకా సారేం చెప్తున్న చిన్నగా శాసన మండలిలో అందరితో మాట్లాడి చర్చ నిర్ణయం తీసుకుంటాం. నిన్న చర్చ జరిగింది విద్యారంగం పైన, నిన్న చర్చ జరిగింది. ప్రతిష్టాత్మకమైనటువంటి మార్పులు విద్యారంగంలో తీసుకురావాల్సినటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. బా రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న విద్యా విధానాన్ని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఈ విద్యా విధానం కొంత ఆందోళనకరంగా ఉంది. ప్రక్షాళన జరగకపోతే భవిష్యత్ తరాలకు అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. చదువు ఎన్ని అవకాశాలు కల్పిస్తుందో, పేదలకు విద్య ఎంత అవసరమో ప్రభుత్వ స్కూల్లో చదివిన నాకు బాగా తెలుసు. అవసరమైతే భవిష్యత్తులోనూ విద్యాశాఖ నాపై దగ్గరే పెట్టుకుంటా. మీ దగ్గరే పెట్టుకోండి, ఇప్పటి వరకు మీ దగ్గరే ఉంది. ఎంతమంది చచ్చిపోయారు గురుకుల పాఠశాలల్లో, ఎన్ని ఫుడ్ పాయిజన్లు అయినాయి. విద్యాశాఖ మీ దగ్గరే, హోంశాఖ మీ దగ్గరే, అన్నీ మీ దగ్గరే పెట్టుకోండి. మళ్ళీ సార్ నా దగ్గరే పెట్టుకుంటా అంటుండట, మీ దగ్గరే పెట్టుకోండి. అవసరమైతే భవిష్యత్తులోనూ విద్యాశాఖ నా దగ్గరే పెట్టుకుంటా. విద్యా విధానంపై బుధవారం శాసన మండలిలో జరిగిన చర్చకు సీఎం రేవంత్ రెడ్డి సమాధానం ఇచ్చారు. పేదలకు నాణ్యమైన విద్యను అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. త్వరలో విద్యా విధానంలో విప్లవాత్మకమైన సంస్కరణలు అమలు చేస్తామని చెప్పి, త్వరలో కాదు సార్, ఇమీడియట్ గా ఈ మే ఎండింగ్ వరకు తీసుకురావాలి. ఇప్పుడు మార్చ్ ఎండింగ్లో ఉన్నాం, ఏప్రిల్ మే టూ మంత్స్లో విద్యా వ్యవస్థ మీద పూర్తి ప్రక్షాళన చేయాలి. ప్రతి స్కూల్లో ప్రతి కాలేజీలో నోటీస్ బోర్డు పెట్టాలి. నోటీస్ బోర్డు మీద ఏ క్లాస్కి ఎంత ఫీజు అనేది పెట్టాలి. ఇక ఫస్ట్ క్లాస్కి మా స్కూల్లో ఇంత ఫీజు, సెకండ్ క్లాస్కి ఇంత ఫీజు, యూనిఫామ్ బుక్స్ మాకేం సంబంధం లేదు, మీరు ఎన్ని బుక్ స్టాల్ ఎక్కడైనా సరే ఇగో ఈ సిరీస్ కొని తెచ్చుకోండి అని చెప్పి బాజాప్తా పెట్టాలి. గవర్నమెంట్ ఖచ్చితంగా వాటికి వాటిని ఆమోదించాలి. ఈ ప్రైవేట్ స్కూల్కి దీనికి ఇంతే ఫీజు ఉండాలా అనేది ప్రభుత్వం డిసైడ్ చేయాలి. ఒక ఫీజు అనేది నియంత్రణ చేసి అన్ని ఆలోచనలు చేసి అటు కుటుంబ స్థితిగతుల పట్ల ఆలోచన చేయాలి, ఇటు అట్ the same time జరిగేటటువంటి ఖర్చులు ఎంత ఉన్నాయి, జీతాలు ఎంత ఇస్తా ఉన్నారు, ఆ స్కూల్ బిల్డింగ్ ఎట్లుంది, ఇవన్నీ కూడా చూసుకొని చేసుకొని అప్పుడు వ్యవస్థ ఒకటి పర్టికులర్గా తీసుకురావాలి. ఎవరికి ఇష్టం వచ్చింది వాడు ఎప్పుడైనా ఎవడు పడితే వాడు స్కూల్ పెట్టుకోవటం, ఇంకేమున్నది దందా చేసుకోవటం, ఇదే ఇదే అయిపోయింది. ఇక సలహాలతో ఆ, కూడినటువంటి ఒక పాలసీ డాక్యుమెంట్ రూపొందిస్తామని, దానిపై కూడా చర్చ పెడతామని, తర్వాత ప్రక్షాళన చేద్దామన్నారు. మన విద్యా ప్రమాణాలు పడిపోవడంపై కేవలం ప్రభుత్వమే కాదు, తెలంగాణ సమాజం కూడా బాధ్యత వహించాలని కోరారు. విద్యా ప్రమాణాల నియంత్రణలో ఆ, ఇక అందరూ రాజకీయంగా అందరూ ఇది చేయాలని చెప్పి చెప్తున్నారు. ఇక ఫీజు ఎక్కువ శాతం మందికి స్కిల్స్ లేవట. రాష్ట్రంలో ప్రతి ఏడాది ఆ, ఒక లక్ష పది ఒకటి పాయింట్ పది లక్షల మంది స్టూడెంట్స్ యూనివర్సిటీల నుంచి బయటకు వస్తున్నారు. కానీ ఎక్కువ శాతం మందిలో నైపుణ్యం కొరవడిందని సీఎం అన్నారు. ఇక ఓకే, ఇది కూడా వాస్తవమే. ఎందుకంటే ఏముండదు ఆడ, ప్రాక్టికల్ నాలెడ్జ్ గింత కూడా ఉండదు. థియరిటికల్ నాలెడ్జ్ కొద్దిగా ఉంటుంది కానీ ప్రాక్టికల్ నాలెడ్జ్ జీరో. సో ఇట్లా మొదటి నుంచే మొదటి నుంచే ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ నుంచే స్కూల్ స్టేజ్ నుంచే ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా పిల్లలకి ఖచ్చితంగా ఉండాలి. ఆ తర్వాత ప్రతిదీ ప్రతి అంశం కూడా ప్రతి అంశం కూడా క్లుప్తంగా విద్యా వ్యవస్థలో మాత్రానికి పెను మార్పులు తీసుకురావాల్సిన అవసరం అయితే ఉంది. దీన్ని డిలే చేయకుండా ఖచ్చితంగా మే ఎండింగ్ వరకు, ఎందుకంటే జూన్ ఫిఫ్టీన్త్ నుంచి వెళ్ళి స్కూల్స్ స్టార్ట్ అవుతాయి కాబట్టి మళ్ళీ ఒక ప్రామాణికమైనటువంటి ఆ వ్యవహారాలన్నీ కూడా వ్యవహారాలన్నీ కూడా మరి తీసుకురావాలని చెప్పేసి ప్రధానంగా తెలంగాణలో ఎక్కువగా పేదలే ఉన్నారు, పెద్దగా ఏం సౌండ్ పార్టీలు ఏం లేవు, ఏదో ఇక కింద మీద పడి చదివించుకుంటున్నారు కానీ వేరేదేం లేదు. ఖచ్చితంగా వందకి వంద శాతం ప్రధానంగా ప్రభుత్వ స్కూళ్ళల్లో ఉన్నటువంటి ఫీజును మాత్రానికి నియంత్రించాల్సినటువంటి అవసరం అయితే ఉంది.